దూర ప్రాంతాల నుంచి మా యొక్క విజ్ఞప్తిని మన్నించి ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించిన వారు ఉన్నారు. నాకు 94లో మా గురువు చెప్పేవాడు, వేదికను అలంకరించిన సిఆర్ రెడ్డి కళాశాల మేనేజ్మెంట్ కమిటీ, ఈ 15 రోజుల నుంచి కూడా బాగా మమేకం అయ్యారు. ఇక్కడ ఉన్న అందరికీ కూడా ఈ కార్యక్రమం యొక్క లోతుని కొంచెం పరిచయం చేయగలిగేది ఈ కార్యక్రమానికి రూపకల్ప, దానిని 15 రోజులుగా కొంచెం ఆరోగ్యం కూడా పాడైనా కూడా దాన్ని లెక్క చేయకుండా రాత్రితో సహా పిల్లలు పడుకునే వరకు, చాలా మంది అంటుంటారు పిల్లల కోడి పిల్లల కోడి అని. పిల్లల కోడి అంటే ఒక పనే చేస్తుంది, అలా కాదు. వాళ్ళతో ఉంటూ వాళ్ళతో మమేకమవుతూ వాళ్ళని పురోగమన పదంలో నడిపించడం, వాళ్ళని ఉన్నతంగా ఎదిగేటట్లుగా అన్ని రకాలుగా ప్రోత్సహించడం. నిజంగా చెప్పాలంటే 15 రోజుల్లో నేను చాలా నేర్చుకున్నాను. అది సుబ్బారావు గారి నుంచి, రవికుమార్ రెడ్డి గారి నుంచి, చెప్పండి మీలో చాలా మంది నుంచి. So I very much thankful to all of you. Subbarao గారు క్లుప్తంగా ఈ కార్యక్రమం గురించి వివరించిన తర్వాత.
హోలిస్టిక్ పర్సనాలిటీ లేకుండా మన పిల్లలు గెలవరు. తల్లిదండ్రులు ఇక్కడ కూర్చున్నటువంటి పిల్లలు, ఆడపిల్లలకి ఆ హోలిస్టిక్ పర్సనాలిటీ, ఆ పరిపూర్ణ వ్యక్తిత్వాన్ని పట్టించడం అనేది చాలా తేలికైనటువంటి అంశం అనేది మాకు అర్థమైనటువంటి అంశం. కొంచెం సహనంగా ఉంటే ఈ పరిపూర్ణ వ్యక్తిత్వ వికాసాన్ని పట్టించగలిగితే ఇవాళ వాళ్ళు ఉన్నటువంటి ఇమీడియట్ గోల్ కానీ, మిడ్ టర్మ్ గోల్ కానీ, లాంగ్ టర్మ్ గోల్ కానీ క్లియర్ గా ఫేస్ చేయడం ఈజీ అనేది మాకు అర్థమైనటువంటి అంశం.
ఈ పర్సనాలిటీలో ట్రైట్స్ పెట్టుకొని, ఈ వ్యక్తిత్వంలో లోపాలు పెట్టుకొని ఎడ్యుకేషనల్ గా పవర్ఫుల్ గా తయారు కాలేరు అనేటువంటిది కూడా మేము దగ్గరగా చూసాం. అందుకనే గురూజీ లాంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో చాలా మంది ప్రొఫెసర్స్ ఈ సమాజం పట్ల, ఆడపిల్లల పట్ల క్లారిటీ ఉన్నటువంటి కొంతమంది కూర్చొని తయారు చేసి ఈ పరిపూర్ణ వ్యక్తిత్వ వికాసాన్ని ప్రయత్నం చేసి మొదలు పెట్టాలని మొదలు పెట్టాం. ఈ తెలుగు రాష్ట్రాల్లో నాకు తెలిసి 15 రోజులు చాలా మంది మా మిత్రులు అడుగుతున్నారు, అసలు 15 రోజులు సెల్ ఫోన్ లేకుండా పిల్లలు ఎట్లా కూర్చుంటారు? 15.